Good morning. ముఖ్యంగా మనకు MLC ఎలక్షన్స్, ఏది ఎమ్మెల్యేలు ఎన్నుకునేటువంటి ఎలక్షన్స్ రాబోతున్నాయి. 3వ తారీఖు నామినేషన్, అదేవిధంగా 20వ తారీఖున రిజల్ట్స్. దీంట్లో ఏ పార్టీలకు ఏ విధంగా ఉండబోతుంది అని మనం గమనిస్తే దాదాపుగా కాంగ్రెస్కు 4, బీఆర్ఎస్కు 1 వచ్చే అవకాశాలు ఉన్నాయని చెప్పి మనకు వివిధ వార్తాపత్రికల ద్వారా, టీవీల ద్వారా చెప్తా ఉంది. ఇక్కడ బీఆర్ఎస్ అనేటువంటిది ఒకటే కాబట్టి దాంట్లో ఎవరు వస్తారో మనం చెప్పలేము. కానీ కాంగ్రెస్లో మాత్రం కొంత క్లారిటీ ఉంది. ఎందుకంటే పార్టీ కోసము పనిచేసినటువంటి అద్దంకి దయాకర్, ఆయన తుంగతుర్తి నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా నిలబడి ఓడిపోవడం జరిగింది. ఆ తర్వాత ఎస్సీ సామాజిక వర్గంలో ఈయన మాల సమాజానికి చెందినటువంటి వ్యక్తి, మాదిగ సామాజిక వర్గానికి చెందిన వాళ్లకు ఎమ్మెల్యే టికెట్ ఇస్తా అంటే ఈయన ఏ అబ్జెక్షను చెప్పకుండా కాంగ్రెస్ అధిష్టానానికి అదేవిధంగా పార్టీకి విధేయుడై ఆయన టికెట్ శామ్యూల్ గారికి టికెట్ ఇచ్చి గెలిపించుకోవడం జరిగింది. ఆ టైంలో హామీ ఇచ్చారు, ఆయనకు ఎన్నో అవకాశాలు వచ్చాయి. కాంగ్రెస్ పార్టీని ఏమాత్రం విమర్శించకుండా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని అధికారం ఉన్నా లేకపోయినా ఆయన పనిచేయడం జరిగింది పార్టీ కోసం. ఏది వచ్చినా ఏ అంశం చేసినా బీఆర్ఎస్ ప్రభుత్వం మీద అలకవోని ధైర్యంతో ఆయన విమర్శలను తిప్పికొట్టడం, కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు ఎవ్వరు ఏమి మాట్లాడినా ఆయన భయపడకుండా పనిచేసినటువంటి వ్యక్తికి పదవి రావాలనే ఆకాంక్షిస్తూ చెప్తా ఉన్నాం. ముఖ్యంగా అద్దంకి దయాకర్ గారి పరిస్థితి ఖచ్చితంగా ఈ యొక్క ఎమ్మెల్సీకి అర్హుడు అని నేను చెప్తూ ఉన్నాను. ఇక రెండో వ్యక్తి సంపత్ కుమార్ అనేటువంటి ఆయన ఒక సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తి, ఏఐసిసి సెక్రటరీగా ఉన్నాడు. ఆయన కూడా ఓడిపోవడం బాధాకరమైన అంశం అయినప్పటికీ ఆయన రాజశేఖర రెడ్డి గారు టైంలో ఆయన పిలిచి టికెట్ ఇచ్చి ఆయన గెలిపించుకున్నటువంటి వ్యక్తి రాజశేఖర రెడ్డి గారు. కాబట్టి సంపత్ కుమార్కు MLC ఇవ్వడంలో ఏమాత్రము ఎవరికీ ఇబ్బంది లేదని నేను భావిస్తున్నాను. ఎందుకంటే ఆయనతోటి రాహుల్ గాంధీతోటి సంబంధాలు, అదేవిధంగా ఆయన చాలా రాష్ట్రాలకు ఇన్ఛార్జిగా ఉండడం, ఆయన యొక్క సేవలను పార్టీ వినియోగించుకుంటూ ఉంది కాంగ్రెస్ పార్టీ. అదేవిధంగా మూడో వ్యక్తి సామ రంగారెడ్డి, ఈయన సోషల్ పోస్టులకు సోషల్కు సంబంధించినటువంటి సామ రంగారెడ్డి గారు ఒక అడ్వకేట్గా, అదేవిధంగా ఈయన పనిచేస్తూ బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని, ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వాన్ని, ఆయన ఉన్నటువంటి కార్యక్రమాలన్నీ కూడా ప్రజల్లోకి తీసుకుపోవడం, మంచి చెడు విశ్లేషిస్తూ టీవీ డిబేట్లలో ఆయన యొక్క స్టైల్, ఆయన శైలిని చెప్తా ఉన్నారు. ఆయన కూడా అర్హుడు. ఇంకొక వ్యక్తి ఉన్నాడు, రెడ్డి సామాజిక వర్గానికి చెందినటువంటి సామ రంగారెడ్డి, అదేవిధంగా కేకే మహేందర్ రెడ్డి. యాక్చువల్గా చెప్తే, నన్ను అడిగితే కేకే మహేందర్ రెడ్డికి టికెట్ ఇవ్వాల్సిన అవసరం కూడా కాంగ్రెస్ పార్టీకి ఉంది. ఎందుకంటే మహేందర్ రెడ్డి కూడా ఒక అడ్వకేట్. శారద ఏదైతే స్కాముల్లో దళితులను ఇబ్బంది పెట్టినప్పుడు ఆయన కోర్టులో కేసులు వేసి రకరకాలైనటువంటి నేపథ్యం ఉన్నటువంటి కేకే మహేందర్ రెడ్డి కూడా కాంగ్రెస్ పార్టీ సముచితమైన స్థానం ఇస్తుందని నేను భావిస్తున్నాను. కేకే మహేందర్ రెడ్డి గారు ఉద్యమంలో పాల్గొని కేసీఆర్కు అత్యంత సన్నిహితుడిగా ఉంటూ వాళ్ళ ఇంట్లో చనువు ఉన్నటువంటి వ్యక్తి కేకే మహేందర్ రెడ్డి. అయితే ఆయనకు టికెట్ సిరిసిల్ల ఇస్తామని అప్పుడు కేసీఆర్ గారు చెప్పడం, ఆయన ఆ నియోజకవర్గంలో బహుళ ప్రాచుర్యం చేసుకుంటూ ప్రచారం చేసుకోవడం కూడా జరిగింది. అప్పుడు అక్కడి నుంచి అమెరికా నుంచి దిగిపోయాడు కేటీఆర్. అప్పుడు ఈయనను తప్పించి కేటీఆర్కి ఇచ్చాడు. ఆయనకు ఏమి చేయలేని పరిస్థితిలో ఆయన అక్కడి నుంచి బయటకు వచ్చి కాంగ్రెస్ పార్టీలో వచ్చాడు. ఇప్పుడు ఆయన మొన్న ఓడిపోవడం జరిగింది. ఆయన కూడా సముచితమైన స్థానం ఇవ్వాలనుకుంటే కాంగ్రెస్ అధిష్టానం కానీ, ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు కానీ రెడ్డి సామాజిక వర్గాల్లో ఇవ్వాలనుకుంటే ఇద్దరిలో ఒకరికి ఎవరికైనా ఇచ్చినట్లయితే, ఎందుకంటే నేను కేకే మహేందర్ రెడ్డికే ఎందుకు ఇవ్వాలి అని అంటున్నానంటే, ఆయన కూడా అలుపెరగని పోరాటం చేశాడు. సిరిసిల్లలో కేటీఆర్ మీద దాదాపుగా ఓడించేంత ఓట్లు తెచ్చుకున్నాడు. కాబట్టి ఆయన ఖచ్చితంగా MLC ఇవ్వాల్సిన అవసరం ఉంది అని చెప్పి నేను కాంగ్రెస్ పార్టీకి విజ్ఞప్తి చేస్తున్నాను. ఎందుకంటే ఈ సామాజిక వర్గంలో పేర్లు వినపచ్చినటువంటి వ్యక్తుల్లో ఈ వీళ్ళిద్దరే. ఇంకా చిన్నారెడ్డి అంటే ఆయన ఆల్రెడీ మంత్రి పదవులు చేశాడు. అదేవిధంగా తెలంగాణలో ప్రభుత్వానికి సలహాదారుగా ఉన్నాడు. ఆయన అంత పెద్ద ఆశించడని నేను భావిస్తున్నాను. కాంపిటీషన్ ఉంటే ఉండవచ్చు, రెడ్డిస్లో చాలామంది ఉన్నారు. కాబట్టి గౌరవ రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఆయన వీళ్ళ సేవలన్నీ ఉపయోగించుకుంటున్నాడు. కాబట్టి వీళ్ళ ఇద్దరిలో ఎవ్వరికిచ్చినా కూడా మంచిదే. కానీ చిన్న వయస్సు అని నేను భావిస్తున్నాను సామ రంగారెడ్డి గారికి. ఈ కేకే మహేందర్ రెడ్డి అనేటువంటి వ్యక్తి కూడా చాలా బీఆర్ఎస్ ప్రభుత్వం మీద, టీఆర్ఎస్ ప్రభుత్వం మీద అలుపెరగని పోరాటం చేశాడు. ప్రతి అంశంలో ఆయన ప్రతి దాన్ని కూడా విశ్లేషణ చేస్తూ టీవీ డిబేట్లలో కానీ ప్రజల్లో కానీ ఎవ్వరికీ భయపడకుండా ఈ సామాజిక వర్గంలో ఆయన చేసిన కృషికి ఆయన ఇస్తే తప్పు లేదు, కానీ కంపల్సరీగా ఇవ్వాలని చెప్పి నేను టికెట్ను భావిస్తూ ఉన్నాను. ఇది ఒక విషయం. ఇక ఈ మూడు సామాజిక వర్గాల గురించి మనం విశ్లేషణ చేశాం. ఇక బీసీ సామాజిక వర్గాన్ని ఇక తీన్మార్ మల్లన్న గెలిచిన తర్వాత ఆయన బీసీ ముఖ్యమంత్రి, ఈయనే ఆఖరి ముఖ్యమంత్రి చెప్పుకుంటూ బీసీనే జనాభా ఎక్కువ ఉంది, బీసీ గణన గురించి మాట్లాడుతూ రెడ్లను విమర్శించడం ఇది సమాజం ఎటుపోతుంది అంటే, తీన్మార్ మల్లన్నను జైల్లో వేసినప్పుడు ఎంత అవసరం ఉంటే అట్లా బీజేపీకి వెళ్ళాడు, తర్వాత మళ్ళీ కాంగ్రెస్కి వచ్చాడు. కాంగ్రెస్ వాళ్ళు ఒకటే మాట చెప్పారు, మనం ఇక్కడ గెలవడం ప్రధానం, నీ సొంత బలం పనికిరాదు, నిన్ను హుజూర్ నగర్లో ఎమ్మెల్యేగా నిలబడితే సైదిరెడ్డి మీద నిన్ను తీసుకుపోయి కిడ్నాప్ చేసి ఎక్కడో వదిలిపెడితే దాని మీద పోరాటం చేసినటువంటి అడ్వకేట్లు కానీ నిన్ను బయటికి తెచ్చిన అదంతా మర్చిపోయి నువ్వు ఈరోజు ఎమ్మెల్సీ అయిపోయి ఏదో మాట్లాడుతున్నావు. ఏ సామాజిక వర్గాన్ని కూడా నువ్వు తిట్టే హక్కు నీకు లేదని చెప్పి మేము చెప్తా ఉన్నాం. అది ఒక తీన్మార్ మల్లన్న బీసీల మీద ఉన్నటువంటి ప్రేమగా భావిద్దాం. తీన్మార్ మల్లన్నతో పాటు తీన్మార్ మల్లన్నను పరిగణలో తీసుకొని బీసీ నాయకులను అందరినీ కూడా కూర్చోబెట్టి బీసీ లీడర్లకు ఎవరికెవరికి ఇవ్వాలనే అంశం కూడా రేవంత్ రెడ్డి గారు మాట్లాడాలని చెప్పి నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. ముఖ్యంగా మనం ఈరోజు వార్తాపత్రికల్లో అంజన్ కుమార్ యాదవ్ గారు కొంత విమర్శ చేయడం జరిగింది. ఎందుకంటే ఆయన కూడా బీసీ సామాజిక వర్గానికి రాహుల్ గాంధీ మాటిచ్చాడు కాబట్టి కుల గణన జరిగిందని, అదేవిధంగా నాడు రేవంత్ రెడ్డి వ్యతిరేకించారని చెప్పి చెప్పుకుంటూ ఇది ఇంటర్నల్గా ప్రజాస్వామ్యం ఉంటుంది కాబట్టి కాంగ్రెస్ పార్టీలో అలాంటి మాటల తూటాలకు పెద్ద ప్రాబ్లం లేదు అనేటువంటిది మనం చెప్తాము. ఇక ముఖ్యంగా ఈ అంజన్ కుమార్ యాదవ్కు సీనియర్ కాబట్టి ఇస్తే ఇవ్వచ్చు. ఆయనతో పాటు మధు యాస్కి ఏఐసిసిలో నెంబర్ అయినటువంటి మధు యాస్కి ఎల్బీ నగర్లో నిలబడి ఓడిపోయినటువంటి వ్యక్తి, ఆయన కూడా ఈ యొక్క దాంట్లో ఇచ్చే అవకాశాలు ఉన్నాయని పైనుంచి హైకమాండ్కు ఈయనకు మంచి సపోర్ట్ ఉంది కాబట్టి ఈయన కూడా బీసీ సామాజిక వర్గానికి సిటీలో ఉన్నటువంటి ఎల్బీ నగర్కు నిలబడ్డాడు కాబట్టి ఆయనకు కూడా అవకాశాలు ఉన్నాయి. వీళ్ళిద్దరి పేర్లు ప్రముఖంగా వినిపిస్తున్నాయి. ఇక ఈ మనకు ఇంకొక అంశం, ఈ నాలుగు అయిపోయింది. మరి దీంట్లో ఇంకొక అంశం కూడా ఉంది. ఫిరోజ్ ఖాన్కు కంపల్సరీ ఇవ్వాలి. ఫిరోజ్ ఖాన్ నాంపల్లి నిలబడి చీల్చి చెండాడిన వ్యక్తి, గెలిచేటంత ప్రయత్నం జరిగింది. కాబట్టి వాళ్ళకు కూడా సముచితమైన స్థానం ఇవ్వాలంటే ఫిరోజ్ ఖాన్కి ఇవ్వాలి. అదేవిధంగా షబ్బీర్ అలీ ఖాన్ ఉన్నాడు, ఆయన మంత్రిగా పనిచేశాడు. కాబట్టి సామాజికంగా అన్నీ కూడా మనము సమీకరణం చేస్తే ప్రభుత్వము ఇప్పుడు ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారు కానీ, ఏఐసిసి కానీ వీళ్ళందరి పేర్లను దృష్టిలో పెట్టుకొని వచ్చేది నాలుగు కాబట్టి, మళ్ళీ ఇంకా కొన్ని ఉన్నాయి కాబట్టి ఎవరికి ఇస్తారు అనేటువంటిది మనం గమనిస్తే అద్దంకి దయాకర్కు కంపల్సరీ ఇవ్వాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా ఇంకొకటి కూడా వీళ్ళిద్దరిలో సంపత్ కుమార్ కూడా ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఇద్దరిలో ఎవరికి ఇస్తారు అనేది మనము గమనించుకుంటే ఎక్కువగా మొగ్గు అద్దంకి దయాకర్కే ఇవ్వాలి. అదేవిధంగా ఇంకొకటి కేకే మహేందర్ రెడ్డికే ఇవ్వాలని రెండో అంశం. మూడో అంశం మధు యాస్కి, అంజన్ కుమార్ గౌడ్ కాకుండా కొత్త వారికి ఇవ్వాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. ఎందుకంటే యువ రక్తాన్ని నింపే ప్రయత్నంలో రాహుల్ గాంధీ వీళ్ళను ఏఐసిసిలోకి తీసుకున్నాడు ఆల్రెడీ. అదేవిధంగా అంజన్ కుమార్ను కూడా ఏఐసిలో తీసుకొని, షబ్బీర్ అలీని కూడా తీసుకొని సలహా సూచనతో చేయాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. చిన్నారెడ్డి గారికి ఆల్రెడీ పదవి ఇచ్చారు. అదేవిధంగా ఇప్పుడు ఇంకా ఉండేది ఇంకా రెండు పోస్టులలో ఈ యొక్క ఏదైతే సామాజిక వర్గం ఉందో ఈ ఫిరోజ్ ఖాన్కు కూడా నాంపల్లిలో నిలబడి చాలా సేవ చేసినటువంటి వ్యక్తి, ఎవ్వడికి భయపడకుండా కొట్లాడకు దెబ్బలు తిన్నటువంటి వ్యక్తి, ఆయన కూడా ఇవ్వాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. ఇంకొక వ్యక్తికి ఎవరికి ఇస్తే బాగుంటుంది అనేటటువంటిది ఈ యొక్క పేర్లలో గౌడు కులానికా లేక ముదిరాజుకా ఇంకొకటే ఇంకొకటే ఎవరికైనా అనుకున్నప్పుడు ఆ పేర్లు కూడా వస్తాయి. కాబట్టి నాలుగు భర్తీ చేసేటప్పుడు సామాజిక అంశాలను దృష్టిలో పెట్టుకొని సెలెక్ట్ చేయాలని చెప్పి నేను గౌరవ ముఖ్యమంత్రికి విజ్ఞప్తి చేస్తున్నాను. ఆయన కామన్ మెన్, ప్రతి వారి మాట ప్రజాస్వామ్యం గురించి వింటాడు కాబట్టి నేను ఈ వీడియో ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాం. ప్రెస్ మీట్లో కూడా ఇదే చెప్తాం. ప్రెస్ మీట్ పెట్టేసేసి ఇవన్నీ చెప్పే ప్రయత్నం చేస్తాం. కాబట్టి నమస్తే, thank you very much. నా పేరు why Chennakeswara Reddy, సామాజిక కార్యకర్తను. Please subscribe my channel. Thank you very much.